నిజంగా నిన్నైతే కనుక నా వైఫ్ అని చెప్పి ఒక అమ్మాయిని అయితే కనుక నేను చూపించానండి బ్యాక్ సైడ్ నుంచి. ఈరోజు ఫ్రంట్ కూడా చూపిస్తా, కొద్దిగా ఓపిక పట్టండి. దాని కింద ఏంటంటే చాలామంది వాళ్ళు కామెంట్ చేశారు, అరే ఈ పిల్ల అంచలే కదా, నాకెందుకు తెలుసు, దాని జుట్టు చూచని చెప్పేస్తా అని ఒక ఆవిడ అనేది. సో ఆ కామెంట్ డిలీట్ చేసిన. ఇంకొక ఆవిడ వచ్చి ఏంటంటే కనుక వైశ్యే కదా, ఇంతకుముందు మీరు వర్క్ చేశారు నాకు తెలుసులే వైశ్యే అనేది. యాక్చువల్లీ వైశ్యుకి అయితే సిమిలర్గా ఉందండి, ఎందుకంటే ఈ కలర్ వైశ్యులానే ఉంది, ఫిజిక్ వైశ్యులానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. వైశ్యు చెల్లి ఏమో అని చెప్పారు. ఊడి అమ్మ, ఆ పిల్ల ఎంత చిన్న పిల్ల అసలు, అంటే చిన్న పిల్లన కాదు, చాలా సన్నగా ఉంటుంది, అంటే సన్నగా ఉంటుంది ఆ పిల్ల, చాలా సన్నగా, అంటే ఇందులో సగం ఉంటుంది.
చిన్న పర్సనాలిటీ.
సో ఎంతోమంది అబ్బా. ఇంకొక జోక్ ఏంటంటే, లడ్డూనే ముందర కూర్చెట్టుకొని వేరే వాళ్ళతో మాట్లాడితే నేను కనక్కలేను అనుకున్నావా, అది లడ్డే.
నేను అందుకే వీడియోలో మాట్లాడతా అని చెప్పా.
<laughs> సో ఇలా ఏంటంటే చాలామంది కామెంట్స్ పెట్టే పెట్టారు. సో మీ అందరి నిరీక్షణను తెరదించుతూ రా వర్ వరుడు సినిమాలో హీరోయిన్ చిన్న దిరమ్మ.
తిప్పు తొందరగా తిప్పు,
సో ఈ అమ్మాయి ఈ ఈరోజు ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు తీసుకొచ్చాము అసలు ఇవన్నీ కూడా చెప్తామండి.
అలాగే ఉండు.
యాక్చువల్లీ
అమ్మాయిని మనం తేలేదు రాజు, మనమే అమ్మాయి దగ్గరికి వచ్చాం.
సో యాక్చువల్లీ ఏంటంటే మేము వైజాగ్ వచ్చాము. మహి అయితే మాకు గత మూడు సంవత్సరాల నుంచి తెలుసు. సో చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉంది, మేము వద్దాం అనుకున్నాం. ఈ అమ్మాయి వద్దాం అనుకుంది, వాళ్ళ ఇంట్లో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. అలాగే నేను వద్దాం అనుకున్నా, అంటే ఆ రోజు జారి కింద పడి నా చేయి పోయింది.
జారి కింద
తర్వాత ఎన్నోసార్లు వద్దాం వద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఫైనల్లీ ఏంటంటే కనుక మేము వైజాగ్కి వచ్చాము. మా మహి అయితే కనుక కొంచెం సపోర్ట్ చేయడానికి వచ్చాము. మూడేళ్ల కిందట కూడా వచ్చి కాసేపు సపోర్ట్ చేసిపోయాము. కాకపోతే అప్పుడు ఏదో క్రికెట్ మ్యాచ్ అండి, ఒక్కరోజు క్రికెట్ మ్యాచ్ చూడడానికి వచ్చి ఒక వీడియో తీసేసి పంపించాము. ఇది ఇప్పుడైతే ఇట్లా కాదులే మహి, బాగా దగ్గరుండి కొంచెం పుష్అప్ చేద్దామని వచ్చాము.
అవును.
ఎలా ఉన్నావు మహి, బాగున్నావా?
చాలా బాగున్నాను. మీరు రావడం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే కొన్ని నెలలు, నెలలే సంవత్సరాలు నిరీక్షణ ఇది. మీరు రా
ఈ అమ్మాయి పేరు వచ్చేసి మహి. మహి తెలుగు అమ్మాయి అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా తనకుంది. ఓ పదివేల మంది ఫాలోవర్లు కూడా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో పెద్ద సెలబ్రిటీ, బాగా వ్యూస్ బాగుతాయి కదా, డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది.
డ్యాన్స్ బాగా వేస్తుంది,
అండ్ చాలా మూవీస్లో కూడా తనైతే యాక్ట్ చేసింది. లాకప్ డెత్ అని ఒక ఫుల్ లెంత్ అంటే బాగా పెద్ద రోల్లోనే మూవీ తొందరగా రిలీజ్ అవుతుందంట.
హ్మ్.
సో ఇలా ఏంటంటే తను యాక్టింగ్ తనకు చాలా ఇష్టం. సో నేను కూడా ఏంటంటే ఫ్యూచర్లో లడ్డు నిజంగా videos, wife and husband videos బాగా చూస్తారు మా వాళ్ళకి పిచ్చ ఇంట్రెస్ట్.
చేద్దాం పిచ్చగా దుల్లగొట్టేద్దాం.
యాక్టింగ్ చేస్తుంది.
తగ్గేదేలే.
యాక్టింగ్ బాగా చేస్తావు కదా,
ఒక అంటే కదా రాజు, ఒక ఆర్టిస్ట్ని పట్టుకుని యాక్టింగ్ చేస్తా ఉంటే ఎందుకు చేయరు, వాళ్ళు చేస్తారు.
చేస్తాం.
చేస్తావు కదా.
మా వృత్తి అది కాబట్టి ఖచ్చితంగా యాక్టింగ్ చేద్దాం, ముందుకెళ్దాం.
సో ఇలా ఏంటంటే కనుక ప్రస్తుతానికైతే కనుక మేము వైజాగ్ వచ్చాము. ఇక్కడ నుంచి యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే మేము అరకు వెళ్ళాలనేది మా ప్లాన్ అండి. సో అరకు ఎలాగ వెళ్తున్నాం కదా, ఇక్కడ మహి దగ్గర ఉండేసి ఏంటంటే వైజాగ్ మొత్తం ఒక రౌండ్ వేసినట్టు ఉంటుంది. మాకు ఇక్కడ చాలా వీడియోస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఒక టూ త్రీ వీడియోస్, ఒక రెండు మూడు రోజుల వీడియోస్ మొత్తం కూడా, అంటే మేము ఏం తిన్నాము, ఎక్కడ తిరిగాము, ఏం చేసాము, ఇవన్నీ కూడా మన మహి ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాము. మన విలేజ్ రాజాలో కానీ లడ్డు రేట్లు కానీ ఇందులో వీడియోస్ రాలేదని అయితే ఎవరు ఫీల్ అవ్వకండి, ఓకేనా. సో మొత్తం అయితే మహి ఛానల్లో అప్లోడ్ చేస్తాం. మహి ఛానల్ ఏంటంటే కనుక మహి తెలుగు అమ్మాయి.
సో అది నేను వీడియో మహి తెలుగు చమ్మాయి, మీరు ఇప్పుడు వెళ్ళి మీరు కొలాబరేట్ చేస్తాను. అలాగే ఏంటంటే ఒకవేళ ఎవరన్నా తెలుగు వాళ్ళు అంటే సెర్చ్ చేసినా కూడా కనిపిస్తుంది. అక్కడ కొంచెం పెద్ద ఆంటీలా కనపడుతుంది. ఆ ఆంటీ ఈ ఆంటీ
నేనే నేనే.
ఏమైనా మాట్లాడు మహి.
ఎలా ఉన్నారండి అందరూ?
బోలి.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి అని చెప్పు.
సో పిచ్చ మాట్లాడుతుందండి కెమెరా ఆఫ్ చేసి.
హాయ్ అండి, నేనే.
ఎందుకు కెమెరాలో కూడా పిచ్చ పిచ్చగా మాట్లాడింది.
ఎందుకు ఆ వీడియోలు తీసి పెట్టాలి, పారేస్తారు.
ఓ అమ్మ, ఆమె ఈమె ఒకటేనా అని అంటారేమో.
ఇంకొకటి, నిన్న నాకు ఒక లవర్ ఉందండి. ఆమె నిజంగా మన ఇద్దరం పెళ్ళ అంటే అంటే పెళ్లి చేసుకుంటానేమని, ఆల్ the very best, నీకు ఒక మంచి అభిమానం అంటే దొరికింది, ఇక నాతో నీకేం అవసరం లేని పోయింది. సో దయచేసి నువ్వు చెప్పు అక్క, నాకు ఏం సంబంధం లేదక్క, నువ్వు నిన్ను బాగా చూసుకుంటాడక్క బావాని.
అక్క నాకేం సంబంధం లేదక్క, బావ బాగా చూసుకుంటాడట అలా అని చెప్పంటున్నాడు.
నేను చేసి యాక్టింగ్ చేస్తా అని చెప్పు.
జస్ట్ యాక్టింగ్
నేను జస్ట్ యాక్టింగ్ చేస్తున్నా వైఫ్ అండ్ హస్బెండ్ వీడియోస్ కోసం అంతే.
అంతే, అంత మించి అయితే ఏం లేదబ్బా.
ఏం లేదు,
ఈవెన్ ఫ్యూచర్లో కానీ అసలు అంటే కనుక ఇంతకుముందు ఆ పొట్టిదైతే కనుక చిన్నపిల్ల కదా, దాంతో అయితే కొంచెం క్లోజ్గానే మాట్లాడినాం. ఈ అమ్మాయి అయితే అట్లా కూడా ఉండం, ఇంకా కొంచెం బాగా మాట్లాడి కొంచెం పద్ధతిగా వీడియోలు తీస్తాము, సరేనా?
చేద్దాం.
బాగా సక్సెస్ అయిన తర్వాత హ్యాండ్ యాకు.
అస్సలు లేదు,
అందరూ అదే చెప్తారులే రాజు.
అవునా?
నీ
చూస్తా అంటే నేను చెప్పట్లేదు.
పెళ్ళం వచ్చింది కదా లడ్డు, నీకు ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు?
నేను ఎట్లా ఫీల్ అవుతా? బాగానే ఫీల్ అవుతాను. ఏంది వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోయి ఉంటారు. నా ప్లేస్ మాత్రం ఏడే కెమెరా పట్టుకొని కాకపోతే ఏళ్ళు వంకర్లు పోతాను మూసి మూసి.
లడ్డక్క
ఏంటి లడ్డక్క పోతే అమ్మా, మీరు వచ్చిన వాళ్ళు వీడియోలు తీసుకొని పోండి, కానీ దయచేసి నాతో అక్కా చెల్లి రిలేషన్లు పెట్టుకొని లాస్ట్కి నన్ను ముంచిపోగాకండి చాలు.
లడ్డక్క అనగానే పొంగిపోతుంది.
ఎంత ఎంత ముంచుతున్నా మీరు తేలుతూనే ఉంటారు, మీది స్టాండర్డ్.
కాదు, బాగా చూసుకుంటుందండి వచ్చిన ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకుంటుంది లడ్డు.
అది మాత్రం నిజం.
లాస్ట్కి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు ఈ అమ్మాయితో నేను వీడియోస్ తీస్తాను అంటున్నా, ఒక మంచి మూవీ ఆఫర్ వస్తే వెళ్ళదు, ఎందుకు వెళ్దు, నేను దగ్గరుండి పంపిస్తా పో అని, అంతే కదా.
అంతే.
ఇప్పుడు అలా ఏంటంటే కనుక ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంటే ఆ అమ్మాయి నువ్వు ఏదో చేస్తేనే పోయిందంటే కనుక ఏంది అది?
మంచి ఆపర్చునిటీస్. ఇప్పుడు నేను ఒక దగ్గర జాబ్ చేశాను రాజు, హైదరాబాద్లో. చెన్నైలో నాకు వేరే ఎక్కువ శాలరీ ఇస్తున్నారని అక్కడ మానేసి వెళ్ళి చెన్నైలో చేశాను.
చెన్నైలో జాయిన్ అయ్యి.
అలానే హైదరాబాద్లో నన్ను ఎవరో ఏదో చేశారని నేను చెన్నైలో జాబ్ చేయలేదు, శాలరీ ఎక్కువ అని చెప్పి వెళ్ళి చేశాను అంతే.
సో బెస్ట్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఎవరైనా సరే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది కేవలం ఏంటంటే మేము చేసేది వర్కే కదా.
అవును,
సో మంచి వీడియోస్ తీద్దాం మా ఊరికి వచ్చేసరినా.
వస్తా.
ఎందుకంటే నేను నాకు అర్థమైంది, నేను గృహిణి లెక్క ఫ్యూచర్లో నేను ఒక జాబ్ లడ్డు ఎక్కువ మాట్లాడితే నేను యూట్యూబ్ మానేద్దాం అనుకుంటాను. లడ్డు యూట్యూబ్ మానేసి ఏదైనా బిజినెస్ పెట్టుకుంటా.
బిజినెస్ బిజినెస్ పెట్టుకుందాంలే రాజు. అంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీడియోస్ తీస్తుంటే అక్క, అన్న, అమ్మ, ఆ అక్క పిల్లలు వాళ్ళందరూ వచ్చి నిమిషానికి ఒకసారి మమ్మల్ని
మైక్ ఏది లడ్డు నీకు? మైక్ ఏది
ఆ మైక్ వినిపిస్తుందిలే,
ఉంది కదా, పెట్టుకొని సత్యం పోయింది అది
ఆ గదిలో ఉంది, మర్చిపోయి వచ్చా.
చెప్పు.
అందరు అందరూ వచ్చి నిమిషానికి ఒకసారి డిస్టర్బ్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి అదే మా ఊరు వచ్చింది అనుకో ఏ డిస్టర్బెన్స్ ఉండదు, నాదే ఉంటుంది పెద్ద డిస్టర్బెన్స్.
నిజం రా, నిన్నటి నుంచి ఏంటంటే ఏ చుట్టాలు అందరూ అందరూ ఇన్ని ఉన్నారు మహి,
ఇక్కడే ఉన్నారు. ఎదురింటిగా అక్క, పక్కన అమ్మ, అన్నయ్య, బావ, పిల్లలు అందరూ.
అక్క
అందరండి ఈయన ఉన్నారు, మొత్తం ఈయన ఉన్నారు. సో ఏంటంటే పది నిమిషాలకు ఒకరు వస్తున్నారు.
అదే కదా, కుటుంబ సపరివార సమేతంగా ఫ్యామిలీ ప్యాక్ అయ్యింది.
Family pack.
అదే వీళ్ళ ఇంట్లో కాదు, ఎట్లుంది అంటే కనుక ఇక్కడ బట్టల ఏమండి మీరు ఇక్కడ స్నానం చేయండి, మేము మా అక్కల ఇంట్లో అయితే బట్టలు వేసేస్తాను, మా అమ్మ ఇంటికి వెళ్ళి అన్నం వండుతుంటాను అంటే
ఏంటి రాజు నీ షర్ట్లు ఆరలేదని ఆరేస్తే నేను ఇందాక ఆ వాళ్ళకి తీసుకెళ్ళి లోపల పెట్టింది.
వాళ్ళకొచ్చి లోపల పెట్టింది.
నేనుండి రాజు షర్ట్లు ఇక్కడ ఆరేసా ఎయ్యి అంటే మక్కల ఇంట్లో ఉన్నాయి తెస్తానని చెప్పి పోయి వాళ్ళ
జాగ్రత్తగా పెట్టాను.
అంటే ఎట్లుంది అంటే కనుక ఇల్లు ఇల్లులు నాలుగు ఉన్నాయిడా, ఒకరింట్లో వాషింగ్ మిషను, ఒకరింట్లో వంట ప్రోగ్రాము, ఒకరింట్లో మిక్సీ, అంటే ఇట్లా బాగుంది మహి,
మిక్సీ
అందరూ ఒక దగ్గర ఉండడం వల్ల అలా.
బాగుంది కదా.
ఉమ్, బాగుంది.
సో అనాథ బిడ్డ ఏం కాదులేండి,
కూర వండడానికి బండి తీసుకొచ్చింది పోయి ఇందాక వాళ్ళ అక్క దగ్గర.
మందే నైట్ చేపల పులుసు తెచ్చాం కదా.
ఆహా
ఆ.
మందే మరి. ఏటి ఏట నువ్వేటి
మందే. మీకెలా అనిపించింది మరి? మా ఇంటికి వచ్చారు కదా, బాగుందా? బాగా అనిపించిందా?
బాగుంది రాజు.
ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది? కానీ మీ వంట మీరు చేసుకోవడం ఒకటే బాగాలేదనుకోండి,
బాగుంది బాగుంది.
అంటే నా నా పీతలు చూపిస్తావా కొంచెం ఏమన్నా టైం ఉందిగా?
నాకు రాదు.
వద్దులే లడ్డు, బాగా చేసిన అది లడ్డు పీతలు.
అంటే కష్టపడి పీతలు చేస్తావా చూపించొచ్చు కదా.
నిజంగా అయితే లడ్డు వంట వండితే వీళ్ళందరూ
పీతల మాట పక్కన పెడితే ప్రాన్స్ అయితే అద్దరిపోయింది.
రే చేపలు రా రాత్రి.
చేపలు ఇంకా ఇంకా బాగున్నాయి.
సో వీళ్ళ పిల్లలు అయితే కనుక బేసిక్గా
ఈవిడ పుణ్యమా అని ఒక టేస్ట్ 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 వంటలు అయితే తింటున్నాం.
కాదు,
అదే కదా,
Thank you లడ్డక్క.
యాక్చువల్లీ వీళ్ళ పిల్లలు అయితే కనుక అంటే వాళ్ళ అక్క పిల్లలు వీళ్ళందరూ అయితే కనుక వాళ్ళు ఎప్పుడు తినరంట. అలాంటిది లడ్డు అయితే కొంచెం కర్రీ చేసుకొని
చేపల
నేను
ఇలా అన్నిందా, వాళ్ళందరూ వచ్చి ఆ పట్టు అంటే పెడతానే ఉంది వాళ్ళకి ఒక్కొక్కరికి నాలుక బయట.
నాలుగు పెట్టి పెడుతున్నావు కొంచెం నాలుగు మీద.
నిజంగా చాలా ఎంజాయ్ చేశారండి మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అందరు భలే.
సూపర్ సూపర్ అనుకుంటున్నారు వాళ్ళు.
సో ఇలా ఏంటంటే కనుక మహి ఛానల్లో నెక్స్ట్ మేము వీడియోస్ పెడతామండి, సపోర్ట్ చేయండి. ఫ్యూచర్లో అయితే కనుక ఒక హీరోయిన్ని సపోర్ట్ చేసిన పేరు వస్తుంది మీకు. కాదు
మహి ఆహా ఇంకోటి ఏంటంటే అది నిన్నటి నుంచి ఆవిడ ఆవిడ అంటుంది నన్ను. ఇప్పుడు వీడియో ఆన్ చేయగానే లడ్డక్క అని స్టార్ట్ చేసింది. ఏ నువ్వు నన్ను ఆవిడ అన్నా పర్లేదు కానీ లడ్డక్క అని మాత్రం అంటే వాళ్ళ అక్కలు చెప్పేటప్పుడు ఆవిడ నీళ్లు తాగలేదు, ఆవిడకి నీళ్లు ఆవిడ అన్నం తినింది, మినరల్ వాటర్ అంట, నీళ్లు తాగలేదు ఆవిడ ఆవిడ అని చెప్తుంది.
ఆవిడ ఏంటి?
ఇంతకు ఆవిడ ఎవరు నేనే రాని అప్పుడు అర్థమైంది నాకు.
సర్లే లడ్డు అంటే అనేది కానీ చిన్నపిల్ల అక్క అంటే తప్పే.
ఇప్పుడు ఆవిడ అన్నందుకు నేనేం ఫీల్ అవ్వలేదు కానీ అక్క అన్నందుకు ఫీల్ అవుతానా?
సరే అక్క అనద్దు అంటాను.
లడ్డు అని పిలువు, లడ్డు అను.
సరే లడ్డక్క.
ఇది చెప్పే అతి చేసావు అనుకో పీతల బదులు నిన్ను వండేస్తా
చూసినావా లడ్డు?
ఉమ్,
పొయ్యిలో.
సర్లే సైలెంట్ ఉండు లడ్డు. పద మహి, మనం వెళ్ళి మంచిగా పెళ్ళాం మొగుల్లాగా రెడీ అయిపోయి వీడియోలు తీసుకుందాం సరేనా?
సరే
సరే చేసుకుందాం.
ఇప్పుడు ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాను.
తమిళనాడు లేదు లేదు, అదొకటే రెడీ అయింది, నేను రెడీ కాలే, నేను షర్ట్ ఒకటి వేసుకొచ్చా.
అంటే ఏంటి ప్యాంట్ వేసుకోలేదా?
అట్లనే కాదులే లడ్డు, నేను కూడా రెడీ అవుతాను.
వేసుకున్నావు కదా రాజు, రెడీ అవుతావా?
శారీలో సూపర్ ఉంది లడ్డు, ఏమైనా పెళ్ళి చేసుకుంటుంది ఎవడదు సంబంధం?
ఎవరిని?
మహినే హీరోయిన్ అవుతుందంట.
ఆహా
అవు మహి, ఏమైనా పెళ్ళి చేసుకుంటా అంటే చెప్పు మహి.
నీకు ఇంకో తెలియని మ్యాటర్ ఉంది.
మంచిగా వీడియోస్ చేద్దాం, ఫ్యూచర్లో ఏమంటే చూద్దాం.
ఊకరే రే, నేను ఆ టైప్ కాదు, ఏదో ఊరికే దూల కొద్ది మాట్లాడుతుంటా అంతే.
లేదు రాజు, అమ్మాయి కూడా వైఫ్ క్యారెక్టర్ లోనే ఉంది, అందుకే అలా మాట్లాడుతుంది.
ఏది ఊరికి సరదాగలే.
అది అది నిన్న ఏం చెప్పిందో తెలుసా? అదంటే నన్ను పెళ్లి చేసుకుందాం అనుకునిందంట. అమ్మాయి ఇప్పటిదాకా నన్ను అమ్మాయి కాదనే అన్నారు, నువ్వు ఇది కూడా చెప్పావంటే ఇక నువ్వు తేడా దాని అంటారు, ఎందుకు వచ్చిన గోల యూట్యూబ్ లో పరువు తీయకని చెప్పా.
ఓ సరే సరే బా. సో నెక్స్ట్ వీడియోస్ అన్నీ మహి ఛానల్లో వస్తాయి. ఇంటర్వ్యూ చేస్తుంది, హౌస్ టూర్ చేస్తాము, వైజాగ్ తిరుగుతాము, చాలా ప్లేస్ ఎక్స్ప్లోర్ చేస్తాము. ఇవన్నీ వీడియోస్ కూడా మహి ఛానల్లో పెడతాము, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
చూసి సపోర్ట్ చేయండి.
నెక్స్ట్ టూ త్రీ డేస్ మా అరకు టూర్ కూడా కొంచెం యాడ్ చేస్తాము. తనైతే కొంచెం బాగా సపోర్ట్ చేసి పాపం ఒక దారికి తీసుకొని వద్దాం, సరేనా?
బాయ్ చెప్పండి.
బాయ్ చెప్పు.
బాయ్.
భలే మాట్లాడుతుంది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.